ఉదయం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి లూకా సువార్త ఒకటవ అధ్యాయము యాభై వచనము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ప్రార్థన. పరిశుద్ధులా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు భయభక్తులు గల వారి మీద ఆయన కనికరము చూపెట్టేవాడు అనే సత్యాన్ని మనం గమనించవలెను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచు వారందరూ ధన్యులు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే దీర్ఘాయువుకు కారణమని వాక్యం సెలవిస్తోంది. అంత మాత్రమే కాదు, కానీ ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు నిలిచి ఉండును. దేవునికి నువ్వు నేను భయపడి భయభక్తులతో ఆయన కొలిచినప్పుడు ఆయన కనికరించే దేవుడు ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, సంవత్సరాలు కాదు, తరతరములు దేవుడు తన కనికరాన్ని మన కుటుంబం ఆయన చూపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఓ క్రైస్తవ విశ్వాసి, ఓ సేవకుడా సేవకురాలా, దేవుని సంగమా, నీవు నేను కూడా ప్రభునందు భయపడుతూ, అనగా ఆయనతో ఆయనచే కనికరింపబడి లోకములో, సంఘములో, సమాజములో వర్ధిల్లేటటువంటి భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసే వందనాలు స్తోత్రము చెల్లిస్తూ నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మ చేత నింపి నడిపించి, అవును ప్రభు, మీ కనికరమును పొంది లోకంలో, సంఘములో, సమాజంలో మేము వర్ధిల్లే కృపాభాగ్యము మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించునుగాక. ఆమేన్.